అయ్యప్ప దీక్షా నియమాలు చేయకూడని 7 ప్రధాన తప్పుల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. శబరిమల యాత్ర అనేది కేవలం ప్రయాణం కాదు, 41 రోజుల పాటు మనసును, శరీరాన్ని అదుపులో ఉంచే ఒక పవిత్ర యోగం. ఈ దీక్షలో తెలియక చేసే చిన్న తప్పులు కూడా దీక్షకు భంగం కలిగిస్తాయి. దీక్షలో తప్పక చేయాల్సినవి: రోజుకు 2 సార్లు చన్నీటి స్నానం చేసి స్వామి చింతన, శరణు ఘోష, స్తోత్ర పఠనం చేయాలి. నల్లని లేదా కాషాయ వస్త్రాలు ధరించాలి. పరుపులు, దిండ్లు వాడకుండా నేలపై కొత్త చాపపై నిద్రించాలి. సాత్విక ఆహారం మాత్రమే తీసుకోవాలి. గురుస్వామికి, పెద్దలకు, తోటి స్వాములకు గౌరవం ఇవ్వాలి. భిక్ష స్వీకరించడాన్ని దీక్షలో భాగంగా భావించాలి. చేయకూడని 7 ముఖ్యమైన తప్పులు. 1. బ్రహ్మచర్యాన్ని అతిక్రమించడం. దీక్ష అంటే యోగిగా, బ్రహ్మచారిగా జీవించడం. శారీరక ఆనందాలకు మాత్రమే కాదు, మానసికమైన అపవిత్ర ఆలోచనలకు, మాటలకు కూడా దూరంగా ఉండాలి. స్త్రీలను అమ్మవారి రూపంలో చూడటమే సరైన విధానం. 2. ముద్రమాలను తీయడం లేదా అపవిత్రం చేయడం. మాలే అయ్యప్ప స్వరూపం దీక్ష పూర్తయి స్వామి అయ్యప్ప పర్వతానికి వెళ్లే వరకు ముద్రమాలను ఎట్టి పరిస్థితుల్లోనూ తీయకూడదు. దాన్ని అపవిత్రం చేసే పనులు చేయరాదు. 3. పాదరక్షలు ధరించడం. చెప్పులు లేదా బూట్లు వేసుకోవటం అనేది సౌకర్యాన్ని, భోగాన్ని సూచిస్తుంది. అయ్యప్ప దీక్షలో భూమిని నేరుగా పాదాలతో స్పృశించడం అనేది వైరాగ్యానికి, వినయానికి చిహ్నం. 4. క్షవరం, గోళ్లు తీయడం. దీక్షాకాలంలో జుట్టు, గడ్డం తీయించుకోవడం, గోళ్లు కత్తిరించుకోవడం వంటి వ్యక్తిగత సౌందర్యాన్ని పెంచే పనులకు దూరంగా ఉండాలి. ఇది భౌతిక ఆకర్షణలకు అతీతంగా ఉండాలని చెప్పే నియమం. 5. అశుభ కార్యాలు, అపవిత్రత చూడటం. శవం, మరణించిన వారిని చూడరాదు. బహిష్టు, ఋతుస్రావంలో ఉన్న స్త్రీలను చూడరాదు, దగ్గరకు వెళ్ళకూడదు. ఒకవేళ పొరపాటున ఈ అశుభాలను చూస్తే వెంటనే పంచగవ్య శిరస్నానం చేసి శుద్ధి పొందిన తర్వాత మాత్రమే ఇతరులను తాకడం లేదా మాట్లాడడం చేయాలి. 6. అబద్ధాలు, దూషణ, కోపం. స్వామి అయ్యప్ప సత్యానికి, ధర్మానికి ప్రతీక. అందుకే అబద్ధాలు ఆడటం, ఇతరులపై కోపం ప్రదర్శించడం, పరుష పదాలు వాడటం లేదా నిందించడం చేయకూడదు. ప్రతి మాటలో, చేతలో వినయం, మృదుత్వం ఉండాలి. 7. మద్యం, మాంసాహారం సేవించడం. ఇది అతి ముఖ్యమైన నియమం. దీక్షలో ఉన్నప్పుడు మద్యం సేవించడం, మాంసాహారం తీసుకోవటం పూర్తిగా నిషేధం. ఇది దీక్షకు తీవ్రమైన భంగం కలిగిస్తుంది. ఇతర ముఖ్యమైన తప్పులు: నిద్రపై అజాగ్రత్త. పగటిపూట నిద్రపోవటం లేదా సుఖవంతమైన దిండ్లు, మెత్తటి పడకలు ఉపయోగించడం. వినోద కార్యక్రమాలు, టీవీ, సినిమాలు లేదా ఇతర వినోద కార్యక్రమాలు చూడటం మానుకోవాలి. స్వామి చింతనలో ఉండాలి. అహంకారం. ఇతరులు ఆహ్వానించిన భిక్షను నిర్లక్ష్యం చేయటం లేదా అహంకారంతో తిరస్కరించడం చేయకూడదు. ఈ నియమాలు కఠినంగా అనిపించినా ఇవి మనల్ని 41 రోజుల పాటు ఏకాగ్రతతో ఉంచి స్వామి సన్నిధికి చేరుకోవటానికి మన మనసును సిద్ధం చేస్తాయి. తప్పులు చేయకుండా జాగ్రత్త పడటమే కాదు, ప్రతి నిమిషం స్వామిని గుర్తుంచుకోవటం, భక్తితో సేవ చేయటం ముఖ్యం. భయంతో కాకుండా భక్తితో నియమాలు పాటించాలి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవటానికి మన ఓం వర్స్ తెలుగు ఛానల్ను ఫాలో అవ్వండి. స్వామియే శరణం అయ్యప్ప.